నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మరోసారి ఫ్యాక్షన్ పురివిప్పింది. 2 రోజుల క్రితం సిరివెల్ల మండల వైసీపీ కన్వీనర్ ఇందూరి ప్రతాప్ రెడ్డిపై ఆయన స్వగ్రామంలోనే ప్రత్యర్థులు వేటకొడవళ్లతో దాడి చేసినారు. ఆయన అపస్మారక స్థితిలో ఉండగా ప్రాణాలు పోయాయని భావించిన ప్రత్యర్థులు అక్కడి నుంచి పరారైనారు. అయితే కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న ప్రతాప్ రెడ్డి గారిని ఆయన అనుచరులు, స్థానికులు వెంటనే నంద్యాలలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినారు. అక్కడ ప్రాథమిక చికిత్స అనంతరము మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించినారు. హైదరాబాదులో ఆయన ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. అయితే తలలో మెదడు ఇతర భాగాలకు బలమైన గాయాలు కాకపోవడంతో ప్రాణాపాయం తప్పినట్టు వైద్యులు చెప్పినారు. దీంతో ప్రతాప్ రెడ్డి అనుచరులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదే ప్రతాప్ రెడ్డి సొంత అన్న ప్రభాకర్ రెడ్డి గారు 2017లో సిరివెల్ల మండలాధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఇప్పుడు ఎవరైతే ప్రతాప్ రెడ్డి గారి పైన దాడి చేసినారో వాళ్ళే అప్పుడు హత్య చేసినారు. ఆ హత్య కేసులో తమ్ముడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు ప్రధాన సాక్షి. అయితే ఈ సాక్షి ఏదైనా కోర్టులో కీలకమైన సమాచారం ఇస్తే తాము జైల్లోనే మగ్గాల్సి వస్తుందనే భయాందోళనతో ప్రత్యర్థులు మొదట రాజీకి ప్రయత్నించినట్టు తెలిసింది. అయితే అన్నను కోల్పోయిన తమ్ముడు ప్రతాప్ రెడ్డి ప్రత్యర్థులతో రాజీకి ఓ ససేమిరా అన్నారు. ఈ నేపథ్యంలో ప్రత్యర్థులు ఏం చేసినారంటే, భౌతికంగా ప్రతాప్ రెడ్డిని అంతమొందిస్తే ఇక ఎవరు మాట్లాడే పరిస్థితి ఉండదని, కేసు వీగిపోతుందని కుట్రపన్నారు. ఆ నేపథ్యంలోనే 2 రోజుల కిందట ప్రతాప్ రెడ్డి గారి స్వగ్రామమైన గోవిందపల్లెలో ఆయనపై హత్యకు తెగబడినారు. అది కూడా ఆలయంలో పూజలు చేస్తుండగా దారుణానికి ఒడిగట్టడం తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ పరిణామాలను చూస్తుంటే ఆళ్లగడ్డలో మరోసారి ఫ్యాక్షన్ పడగ విప్పుతోందేమో అన్న ఆందోళన అయితే పల్లెసీమల్లో ఉంది. ఏదేమైనప్పటికీ వైసీపీ మండల కన్వీనర్ ప్రతాప్ రెడ్డి గారు ప్రాణాపాయం నుంచి బయటపడడం ఆ పార్టీకి గొప్ప ఊరట. మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలి.